Party office కూల్చేశారు కదా తాడేపల్లిలో, అది 17 ఎకరాల్లో ఉంది. కేవలం 2 ఎకరాల్లో మాత్రమే పార్టీ ఆఫీస్ కట్టారు, దాన్ని కూల్చేస్తున్నారు. ఇది ప్రస్తుతం హైకోర్టులో నడుస్తుంది, కేసు నడుస్తుంది. అని అవ్వకుండానే చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్స్ ఇచ్చేసి పొద్దున ఉదయం 5 గంటలకు కూల్చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు దీనికి ఏంటంటే ఏదో జగన్ గారితో కూల్చారని మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. 320 ఇళ్ళు జగన్ గారి ఇంటి ముందు కూల్చేశారు. ఏంటి అక్కడ ఉన్నది మొత్తం కూడా ఏ పూట కాపూట తెచ్చుకుని తినేవాళ్ళే. వాళ్ళ గురించి ఆయన ఇంటి ముందు గోల జరిగితేనే ఏం మాట్లాడాల. ఇప్పుడు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలా. కనీసం ఎందుకు ఇవ్వలేదు ఏంటని ఇంతవరకు ఏ నాయకుడు అడగల. ఏంటి ఏ నాయకుడు అడగల. దాంట్లో కనీసం 18, 20, 44 మందిని ఆపితే 20 మంది దాకా అర్హులు ఉన్నారు. ఇది ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ లేకపోతే ట్యాక్సీలు కట్టినవి కానీ ఏమి లేవు. ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజు తినేవాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎవరు అడగట్లేదు. వాళ్ళ జగన్ గారు పడగొట్టారనేవాడికి అడుగుతున్నారు. పడగొడతారమ్మా, వీళ్ళది పడగొట్టారు కాబట్టి వాళ్ళది పడగొట్టారు. ఇప్పుడు అంతకుముందు టీడీపీ వాళ్ళు పడగొట్టారు కదా ప్రజావేదిక.
అదైతే ప్రజావేదిక కాదు సార్, ఇది పార్టీ ఆఫీసు. దీన్ని రెండింటికి
అవునమ్మా, ఇప్పుడు ఏదో దాంట్లో ఏదో లింక్ ఉంటుంది, చిన్న ఏదో లూపు ఉంటుంది. లూపు లేకుండా ఇప్పుడు నువ్వు నన్ను ఏమనుకోండి, నిన్ను ఏమైనా అంటానా అన్నగా? నువ్వేదో అంటేనే కదా నేను తిరిగి అనేది. ఇవన్నీ కామనేనమ్మా. ఇప్పుడు వాళ్ళది పడగొట్టారు కాబట్టి వీళ్ళది పడగొట్టారు.
జగన్ గారు ట్వీట్ చేస్తున్నారు కదా, దమనకాండ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని.
అమ్మ అంతా కలిపితే నెల రోజులు అవలా. ఇవన్నీ అప్పుడే దమనకాండ చేస్తున్నాడు, నాశనం చేస్తున్నాడు అంటే ఎవరు తెలుసు. ఇప్పుడు ఇవాళ పడగొట్టారు, రేపు ఎల్లుండి 10 మంది మీడియాలు ఉన్నాయి, 10 మంది 100 మంది జనం ఉన్నారు, నలుగురు మాట్లాడతారు దాని గురించి. తప్పు అయితే తప్పే అంటారు, ఒప్పు అయితే ఒప్పు అంటారు.
అంటే ఇప్పుడే ఇలా చేస్తుంటే వచ్చే ఇంకా 5 సంవత్సరాలు ఉంది, ఇంకెంత చేస్తారో, ఇంకెంత విధ్వంసం సృష్టిస్తారో అంటున్నాడు కదా.
జగన్ గారు వచ్చిన తర్వాత ఆ ఇల్లు పడేసిన తర్వాత ఇంతవరకు దిక్కు మొక్కు లేదు. అప్పుడే ఇవాళ వాళ్ళే దాని గురించి ఏం పట్టించుకోలేదు. వీళ్ళ గురించి అప్పుడే మాట్లాడుకోవాల్సినంత అవసరం ఏముంది? ఇంకో సంవత్సరం పోయిందనుకో, తప్పు అయితే తప్పు అనే చెబుతారు ప్రజలు, ఒప్పు అయితే. ఇప్పుడు జగన్ గారు ఏమన్నా తక్కువ ఇచ్చాడా? అన్నీ ఇచ్చాడుగా. ఏది నవరత్నాలు అందరికీ ఇచ్చాడుగా. కాపునాడు ఇచ్చాడు, కాపునేస్తం ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, రైతులకి వీళ్ళకి డ్వాక్రా మహిళకి ఇచ్చాడు.
అయినా అప్పుల పాలు చేస్తారని అంటున్నారు కదా మరి.
అప్పుల పాలు చేశారా, ఇది కాదు దౌర్జన్యం చేశారా, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదమ్మా. ఏది న్యాయం అనిపిస్తే జనాలకి అదే చెబుతారు. కాకపోతే మైక్ ముందుకు వచ్చి ఎవరు చెప్పలేరు, కానీ సైలెంట్గా చూపిస్తారు. మొన్న అన్ని మరి అన్నీ చేశాడు ఆయన. ఎలక్షన్ అవ్వగానే ఇచ్చినవన్నీ ఇన్ని కోట్ల మందికి ఇచ్చారని చెప్పాడు జగన్ గారు. మరి ఇన్ని కోట్ల మంది ఏమైపోయారు? ఇప్పుడు నాయకుడు ఒక్కడే కరెక్ట్గా ఉండే కాదు, నాయకుడు కింద వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలిగా. ఇప్పుడు ఆయన ఏదో పైన ఉన్నాడు సీఎం, కింద వాళ్ళందరూ ఏం చేశారు?
పేదవాడిది అనేది ఎవరు పట్టించుకోరు. గొప్పవాడిది వచ్చేవాడికి అన్నీ అడుగుతారు, అన్నీ అంటారు, అన్నీ మాట్లాడతారు. కోర్టులో ఉందంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, స్టే అంటారు. కోర్టులో ఉండి స్టే ఉంటే చేయకూడదు.
ఇప్పుడు ఇది కేసు నడుస్తుంది కదా, ఇప్పుడు తెలియకుండా ఎందుకు కూల్చేస్తున్నారు?
ఇప్పుడు వాస్తవంగా కేసు నడుస్తూ ఉండి స్టే ఉంటే మాత్రం తప్పు తప్పే. అది లేదు ఏదైనా లీగల్గా ఏదైనా తేడా ఉండి పడేస్తే తప్పు తప్పే. ఇప్పుడు మంచిగా పడేస్తే అందరూ మంచిగా చెప్పుకుంటారు, చంద్రబాబు నాయుడు మంచోడని. తప్పుగా పడేస్తే తప్పు అనుకుంటారు. అంతేగాని ఇవాళ ఏదో కూల్ చేశారని తెల్లారుజామున 5ంటికి జరిగింది. ఇది ఈ టయానికి మా బోటు సామాన్యులకి తెలియదుగా దాంట్లో లొసుకులేంటి, కేసు ఉందా కేసు లేదా. మేమన్నా రాజకీయాల్లో తిరిగేవాళ్ళం అయితే మేమంతా సామాన్య మానవులం. మా గురించి ఎవరు చెప్పుకోవాలి అర్థం కాక మెదలకుండా కూర్చున్నాం. అక్కడ వెళ్ళిపోతే ఇంతవరకు మా మొహం చూసిన వాడు లేడు. మొన్న లోకేష్ గారు పిలిచాడు, మీకు ఇస్తా ఉన్నారు, గెలిచారు. ఇవ్వచ్చు ఇవ్వవచ్చు, వాళ్ళ ఒపీనియన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు చేసే అన్నీ ఏంటంటే రూల్స్ ప్రకారమే చూపిస్తారు. నేను చేసినా రూల్స్ ప్రకారం చేయాలి, వాళ్ళు చేసినా రూల్స్ ప్రకారం. తప్పు చేస్తే తప్పు అనే అంటాం, ఒప్పు చేశాడు అనుకో ఒప్పే అంటాం.
పార్టీ ఆఫీస్ రోజు ఉదయం బుల్డోజర్లతో కూల్చేశారు.
ఉమ్.
ఇది ఆల్రెడీ హైకోర్టులో కేసు నడుస్తుంది.
ఉమ్.
అది కేసు అవ్వకుండానే కూల్చేశారని జగన్ గారు ట్వీట్ చేశారు సార్. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఉమ్. వాళ్ళు పడేశారు కదా ఫస్ట్, వీళ్ళు పడేశారు అంతే. దాంట్లో ఏముంది?
అదైతే ప్రజావేదిక, ఇది పార్టీ ఆఫీస్ కదా.
ఏదైనా ఒకటి, వాళ్ళు ఒకటి పడేశారుగా, వీళ్ళు ఒకటి పడేస్తారు అట్లా అంతే.
అంటే ఎందుకు పడేశారు? పొద్దున్నే ఉదయమే ఎందుకు చేశారని అంటున్నారు.
ఉదయం ఏంటి సాయంత్రం ఏంటి, ఎప్పుడైనా చేయొచ్చు. దాంట్లో ఏముంది, ఎవరిష్టం వాళ్ళు. ఇప్పుడు అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పడేశారు, వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళు పడేస్తున్నారు అంతే.
విధ్వంసకాండ చేస్తున్నారని ట్వీట్ చేశారు జగన్ గారు.
విధ్వంసకాండ ఏముంది, వాళ్ళు చేసినప్పుడు విధ్వంసకాండగా అది కూడా ఇది అంతే.
నేనైతే ప్రజలకి ఎన్నో ఇచ్చాను, ఇలా విధ్వంసం చేయలేదు. ఈ 5 సంవత్సరాలు,
వీళ్ళు ఇస్తున్నారుగా, డబుల్ ఇస్తా అన్నారుగా, ఇస్తారు.
మరి 5 సంవత్సరాల్లో ఇంకా విధ్వంసం అయిపోయిద్దని కూడా అంటున్నారు కదా,
చూద్దాం, ఇంకా రాలేదు కదమ్మా, నడుస్తుందిగా, జరిగిన తర్వాత చూద్దాం.
మరి జగన్ గారు అంటున్నారు ఇది విధ్వంసం సృష్టిస్తున్నారు ప్రజలు.
ఇంకా ఇప్పుడే ఉంది, ఇంకా ఎక్కువ చేస్తారు.
గత ఇంకా వచ్చే 5 సంవత్సరాల్లో ఇంకా సృష్టిస్తారు
5 సంవత్సరాలు సామాన్య మానవుడు బతకలేడు, డబ్బు ఉండోళ్ళే బతుకుతారు అంతే.
అంటే మేము ఎస్సీలకే ప్రాధాన్యత ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యాఖ్యలు.
ఎవడు ఇప్పుడు ఇంకా ఇవ్వలేదు. ఇంకా రేపు ఈ పింఛన్లు ఈ ఆ రోజు అయిపోయి ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేస్తే అప్పుడు మంచి చేసింది. అవెல்லாம் ఇంకా జరగాలి కదమ్మా. ఇప్పుడు మొదట్లోనే ఇట్లా చేస్తున్నాడు. అవి ఇస్తా ఇస్తా లేదంటే లేదు.
అకారణంగా ప్రజావేదిక కూల్చేశారని గతంలో అన్నారు.
తప్పు తప్పే. ఇప్పుడు కోర్టులు ఉన్నదాన్ని కూలకూడదు. ఈడే కోర్టులోకి వెళ్తాడుగా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడే కోర్టుకు వెళ్తే వద్దన్నారుగా మొన్న, మళ్ళీ అప్పుడే కూల్చారంటే వాళ్ళు ఇష్టం.
అంతకుముందు గతంలో జగన్ గారు కూడా కూల్చేశారు కదా ప్రజావేదిక.
అది ప్రజావేదిక కూల్చేసారమ్మా. ఇది ఆఫీసు, ఎవరికి ఇది అడ్డం లేదు. అది 2 ఎకరాలు కట్టారు, అది కట్టేది కూడా చాలామంది తెలీదు ప్రజలకు. మళ్ళీ దాన్ని కూల్చేశారంటే అది తప్పు. తప్పు.
అది 17 ఎకరాలు గవర్నమెంట్దే కదా స్థలం అని కూడా అంటున్నారు కదా.
పర్మనెంట్ అంటే 99 సంవత్సరాలకు లీజుకు తీసుకున్నారు. లీజుకు తీసుకొని ఆ లీజుకు తీసుకున్నారా లేదా అనేది కోర్టులో తెలుసాలి కదా. తెలియకముందే ఎట్లా చేస్తారు? తప్పు. ఇప్పుడు దాన్ని తప్పు జరిగితే చేయొచ్చు, తప్పు ఒప్పు ముందే చేస్తున్నారు. వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు ఏమైనా చేస్తారు.
ప్రస్తుతం ఇక్కడ తాడేపల్లిలో 17 ఎకరాల భూమిలో 2 ఎకరాలు మాత్రమే పార్టీ ఆఫీస్ కడుతున్నారు.
అది.
దీన్ని కూల్చేశారు పొద్దున. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
కూల్చేయడం అంటే మరి ప్రభుత్వం తన పని తను చేసుకుంటారు కదా. ఆయన ఎలా చేశాడో వీళ్ళు అలాగే చేస్తారు.
అంతకుముందు గతంలో కూడా ఈయన ప్రజావేదిక అని కూల్చేశారు.
ఆయన కూల్చేశాడు కదా, మరి ఆయన నేర్పినట్టే కదా. మరి వాళ్ళు అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు చేశారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళు చేస్తారు. ఇక దానికి మనం ఏం చేయలేం కదా. అంటే అది ప్రభుత్వం అంటే మరి వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు చేశారు, వీళ్ళ గవర్నమెంట్లో వీళ్ళు చేస్తున్నారు.
మరి హైకోర్టులో కేసు నడుస్తుంది, అయినా సరే కూల్చేశారని జగన్ గారు వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
అది వారి గవర్నమెంట్ చూసుకుంటుంది, అది మనం చెప్పేది కాదు.
జగన్ గారు అంటున్నారు ఇది రాక్షస పాలన అని,
జగన్ గారు అంటున్నారమ్మా.
చంద్రబాబు నాయుడుది రాక్షస పాలన అని అంటున్నారు కదా.
ఇంకా ఏదమ్మా, నిన్నగా మొన్న 20 రోజులుగా అయింది.
అంటే అంతకుముందు కూడా మీరు చూశారు కదా 14 ఏళ్ళుగా, అంతకుముందు కూడా గవర్నమెంట్ తెలుగుదేశందే కదా ఉన్నది
అవును, తెలుగుదేశమే. అదే అలాగని మనం ఎందుకు అనుకోవాలి రాక్షస పాలన అని?
అని ఆయన అంటున్నారు. మీరేమంటారు?
ఆయన అంటారని జనాలు అంటూ ఉంటారు. ఇప్పుడు ఎవరికెవరు విమర్శించుకుంటారు, దానికి తప్పేం లేదు. ఈయన మీద అయినా ఆయన మీద అయినా చెప్పుకుంటూ ఉంటారు.
అంటే అంతకుముందు ప్రజావేదికని కూల్చేశారు జగన్ గారు గత ప్రభుత్వంలో.
అవును,
ఇప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడ తాడేపల్లిలో ఏంది కూల్చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
మరి ఈయన నేర్పినట్టేగా అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు నేర్పినట్టేగా. ఇప్పుడు ప్రజావేదిక అంటే ఎవరిది? ప్రజలది. ప్రజావేదిక అంటే మీ హక్కు, నా హక్కు, అందరిది. ప్రజావేదిక అంటే అందరిది అనమాట. ఇప్పుడు పార్టీ ఆఫీసు కూలదోస్తున్నారంటే దానికి పరిణామాలు ఏమున్నాయో మనకైతే తెలియదు.
అంటే అది
అయితే ప్రజావేదికను కూల్చడం అనేది చాలా తప్పు. అది ప్రజావేదికను కూల్చడం చాలా తప్పు. ప్రజలది, మన హక్కు అది. ఇప్పుడు ఆస్తి అంటే ఎవరిది? మీది, నాది, అందరిది ప్రజావేదిక అంటే ఏంటి? దాన్ని కూల్చకూడదుగా అమ్మ. ఈ లెక్కి 15 రోజులు 20 రోజులు అయింది, ఇంకా ఏది అమలు ఎలా చూస్తారు? ఏ కోణంలో చూడమంటారు? మనం ఎవరిని ఏమనకూడదు, రాక్షస పాలన అని మనం అనుకోకూడదుగా.
జగన్ గారు అంటున్నారు, ట్వీట్ చేశారు కదా.
మరి అంటారండి జగన్ గారు అంటారంటే మరి ఆయన ఇదే అయ్యాడు కాబట్టి అంటారు. ఆయన బాధ ఆయనకు ఉంటుంది, ఎవరి బాధ ఆయనకు ఉంటుంది.
అది ఎందుకంటే పూర్తిగా ఇంకా తెలియదు కదమ్మా. 15 రోజులు అయింది ఎక్కి, ఇంకా ఆయన రాక్షస పాలన ఈయన రాక్షస పాలన ప్రజలు నిర్ణయించారుగా.
ఇప్పుడు పార్టీ ఆఫీస్ అనేది ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు విజయవాడ జిల్లాలో ఉంది కాబట్టి వాళ్ళు కట్టించారు, వాళ్ళు తీసేశారు. రేపొద్దున మొన్న అంతకుముందు గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్ది తీసేశారు, ప్రజావేదిక కూల్చేశారు.
ప్రజావేదిక అయితే కూల్చేశారు.
అది ఎవరిదో ఎవరు తప్పో ఏంటో ఎవరికీ తెలియదు. ఏంటంటే ఇప్పుడు మీరు మాట్లాడుకున్నా నేను మాట్లాడుకున్నాం, నలుగురు మాట్లాడుకున్నదే తెలుసుద్ది కానీ అక్కడ ఏం జరిగిందనేది ఇక్కడ ఎవరికీ తెలియదు, వాళ్ళకి తెలుసుద్ది కానీ. అలాగే ఇప్పుడు కూడా అక్కడేం జరిగిందని వాళ్ళకి తెలుసుద్ది కానీ ఇక్కడ ఉన్న జనాలకి ఎవరికీ తెలియదు. ఏంటంటే 17 ఎకరాల్లో కట్టారు, 2 ఎకరాల్లో కట్టారు అనేది మీరు నేను మీరు మాకు చెప్తే మేము వింటాం, లేదా మేము మీకు చెప్తే మీరు వింటాం తప్పితే అక్కడ ఏం జరిగిందనేది తెలియదు.
అంటే జగన్ గారు అంటున్నారు కదా, రాబోయే 5 సంవత్సరాల్లో రాక్షస పాలన అయిపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటున్నారు.
వాళ్ళు కూడా అలాగే అన్నారండి, వాళ్ళు కూడా అలాగే చెప్పారు, జగన్ వచ్చాక సైకో పాలన అని. వీళ్ళు అదే అంటారు, సైకో పాలన వచ్చేసిద్దని. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు, అంతేగాని పాలన చేసేటప్పుడు ఎవరు మంచి చేశారో ఎవరు చెడు చేశారో జనాలు చూస్తూనే ఉంటారు. జనాలు చూస్తూనే ఉంటారు, ఎవరు బాగా చేశారో ఎవరు బాగా చేయలేదని చూస్తూనే ఉంటారు జనాలు. ఇప్పుడు 10 ఏళ్ళు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన ఆయన్ని ఒక్కసారి దింపేయడం అంటే వాళ్ళకి తెలుసు కదా. ఏంటంటే ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారని చూశారు, రెండోసారి మళ్ళీ చంద్రబాబు గారికి ఇచ్చారు, ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారు.